సీతక్క మొన్న అసెంబ్లీలో అంటూ మీరు ఆ ఆటో డ్రైవర్లను లేకపోతే వాళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి మీరు వెనక నుంచి వస్తారు. మేము గడిచిన 9 సంవత్సరాలల్లో మీరు లక్షలు లక్షలు భూస్వాములకు పైసలు ఇస్తే మేమేమన్నా భూమి లేని వాళ్ళని రెచ్చగొట్టి ఏమన్నా తీసుకొచ్చి ముందు ఇచ్చి ఏమన్నా ధర్నాలు చేసినామని అడిగింది. అక్క ధన్యవాదాలు. ఏమైనా కావచ్చు అక్క, మీరు ఆ 9 సంవత్సరాలల్లో కేసీఆర్ ఉన్నోళ్లకు పైసలు ఇస్తుండని ధర్నాలు చేసి ఉంటే నిజంగా ఆ భూమి లేని నిరుపేదలకు ఎంతో కొంత మేలైతే జరిగేది. అది మీరు చేయకపోవడం వల్లనే ఈరోజు కేసీఆర్ ఉన్నోళ్లకు భూస్వాములకు పైసలు ఇచ్చిండు. అదేవిధంగా మీరు రేషన్ కార్డులు ఇవ్వట్లేదని ధర్నాలు చేసి ఉంటే ఈరోజు తెలంగాణలో ప్రజలు రేషన్ కార్డుల కొరకు వేచి చూడాల్సిన అవసరం లేకుండే. అంటే మీ లెక్కనే వాళ్ళని కూడా ఇప్పుడు బీఆర్ఎస్లను కూడా వాళ్ళు 9 సంవత్సరాలు మేము వదిలేసినాం, ప్రతిపక్షం నుండి ఏం చేయలేదు, మీరు కూడా ఏం చేయకండి అని చెప్పదలుచుకున్నావా? మీ ప్రభుత్వం చెప్పాలనుకుంటుందా? మీరంటే మాకు చాలా గౌరవం. మీరు నక్సలైట్ ఉద్యమాల నుంచి వచ్చిన వాళ్ళు, నక్సల్ ఉద్యమంలో కూడా మీరు ప్రజల పక్షాన్ని నిలబడ్డారని మేము అనుకుంటాం. అలాంటి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము ప్రజల పక్షాన లేము, ప్రజల పక్షాన పోరాడలేదని మీరు అసెంబ్లీ సాక్షిగా చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఈరోజు బీఆర్ఎస్లు కూడా మీలాగానే ఉంటే మీరు కూడా వాళ్ళలాగానే చేస్తారు, ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తారు, ఇష్టం వచ్చినట్టు చేస్తారు. సో అందుకే కనీసం ప్రతిపక్షాన్ని మాట్లాడనివ్వండి, ప్రతిపక్షాన్ని గౌరవించండి, ప్రతిపక్ష చేసే సూచనలను పాటించండి. ఉంటే మీకు కూడా చాలా మంచిది. ఫ్యూచర్లో మీరు మంచిగా ఇంకా ఎక్కువ సంవత్సరాలు పరిపాలించడానికి మీకు దోహదం చేస్తుంది. అల్టిమేట్గా ప్రతిపక్షాల విధి ప్రజల సమస్యలను లేవనెత్తడం, ప్రభుత్వం విధి ఆ సమస్యలను పరిష్కరించడం. మీరు 9 ఏళ్లలో మేము ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ సమస్య మీద కూడా పోరాడలేదు అనడం చాలా బాధాకరం. అంటే కేసీఆర్ ఏదైనా తప్పులు చేసి ఉంటే ఆ తప్పుల్లో మీకు 60% వెయిటేజ్ మీకు కూడా ఉన్నదని మర్చిపోవద్దు.